హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత kethireddy vlogs మళ్ళీ సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చామండి. అక్క పేరు విజయ అండి. ఆశిత మన దాంట్లో ఆమ్లెట్స్ చేసింది కదండి, వాళ్ళ అమ్మమ్మ అండి. మనకు అట్లా అయితే ఈజీగా అర్థమవుతుందని అలా చెప్తున్నా అండి నేనైతే. ఆశిత వాళ్ళ అమ్మమ్మ తను ఉప్మా బాగా చేస్తుందండి. ఈ అక్క ఉప్మాలో ఎన్ని టైప్స్ ఉన్నాయో అన్ని టైప్స్ ఉప్మా చేస్తుంది. ఏ ఏ ఈరోజు ఏం టిఫిన్ అక్క అంటే ఉప్మా అంటది. వాళ్ళ సార్ ఏం చెప్తాడు తెలుసా, ఈరోజు పచ్చిమిర్చి ఉప్మా, ఓ రోజు కరివేపాకు ఉప్మా, ఓ రోజు ఉల్లిగడ్డ ఉప్మా అట్లా చెప్తాడు అన్నట్టు. ఉప్మా అంటే ఫేవరెట్ అక్క, ఉప్మా బాగా చేస్తుంది, టేస్టీ కూడా ఉంటది. ఈరోజు మనం అక్కతో ఏంటంటే జారుడు ఉప్మా చేపిస్తున్నామండి. ఆ ఉప్మా ఏముందిలే అనుకుంటాం కానీ ఒక్కొక్క చేతిలో ఒక్కొక్క టేస్టీ ఉంటదండి. తన చేతితో చేసిన ఉప్మా చాలా టేస్టీగా ఉంటదండి, చాలా బాగుంటదండి. అక్క కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఒకసారి చెప్పాలక్క.
ఒక కప్పు ఉప్మా రవ్వ, బాంబే రవ్వ, ఒక స్పూను పల్లీలు, ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను జీడిపప్పు, రెండు స్పూన్ల పచ్చిమిర్చి, టూ స్పూన్స్ ఆనియన్, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, అల్లం ముక్కలు, టూ స్పూన్స్ ఆయిల్, ఒక స్పూను నెయ్యి.
ఓకే. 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 ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసిన అండి నేను.
ప్యాన్ ప్యాన్
ఓకే అక్క, ఆయిల్
ఒక స్పూన్ ఆయిల్,
ఓకే.
శనగపప్పు, స్పూన్ మినపప్పు,
ఓకే.
పల్లీలు,
ఓకే.
జీలకర్ర, ఆవాలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి,
అల్లం ముక్కలు, ఓకే. ఉల్లిగడ్డలు,
ఆనియన్స్.
ఓకే. ఓకే. అమ్మ వాళ్ళది ఎక్కడక్క?
ఓకే.
సోలిపేట. ఎంతమంది మీరు అక్క, చెల్లెలు, అన్నదమ్ములు?
Six members మొత్తం, two members sisters, four members brothers.
Six members. Okay. అంతా ఎక్కడ ఉంటారు అక్క అందరూ?
అందరు హైదరాబాద్.
హైదరాబాద్. ఓకే. ఓకే అక్క, సార్ సైడ్ ఎంతమంది?
Two sisters, second
sir. Okay. Sir వాళ్ళది ఎక్కడ సొంతూరు? సార్ వాళ్ళది వనిపాకల. ఓకే. మీకు ఒక పాప, బాబు కదా?
బాబు.
ఓకే. వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కడ ఉంటారు, ఏం చేస్తారు?
హైదరాబాద్ హైదరాబాద్ సాఫ్ట్వేర్.
ఇద్దరు సాఫ్ట్వేర్లే కదా, అల్లుడు సాఫ్ట్వేర్, కొడుకు కోడలు సాఫ్ట్వేర్. ఓకే.
ఇంకా ఏవి బాగా చేస్తుంది అంటే పల్లి ఉండలు కూడా బాగా చేస్తుంది అక్క. పచ్చి పులుసు బాగా చేస్తుంది తను, బాగా టేస్టీగా ఉంటుంది పచ్చి పులుసు అయితే. మామిడికి బాగా ఫేవరెట్ పచ్చి పులుసు, కంపల్సరీ తనతోనే చేయించుకొని తింటాడు.
అందరూ చేస్తారు పచ్చి పులుసు.
అందరు చేస్తారు కానీ ఎవరిది వాళ్ళకే ఉంటది అక్క టాలెంట్. మనం అందరూ ఇప్పుడు ఉప్మా కూడా అందరూ చేస్తారు, ఎవరిది వాళ్ళకే ఉంటది. నేను చేసే ఐటమ్స్ నాది, నీది నీకే ఉంటది, అంతే కదా.
కొంచెం సాల్ట్
ఓకే,
ఒక కప్పుకు త్రీ కప్స్ వాటర్.
ఓకే. జారుడు ఉప్మా కదా, మనకి వాటర్ ఎక్కువనే పడతాయండి. మీరు ఇట్లా చూస్తారా సాల్ట్ సరిపోయిందా లేదా అని? చూస్తలేరని చెప్పి చూస్తుంది ఇంకా. సరిపోయిందా? సరిపోయిందా?
రెండు
ఓకే, మూత పెడదామా? టూ మినిట్స్ అది బాయిల్ అవ్వడానికి టూ మినిట్స్ మూత పెడదాం.
రెండు
ఓకే, మూత తీస్తున్నా. ఓకే, రవ్వ మసలిందాక తను ఆల్రెడీ రవ్వ వేయించి పెట్టిందండి ముందు, మంచిగా ఫ్రై చేసి పెట్టుకుంది ఆ రవ్వని, ఇప్పుడు వేసేస్తుంది.
రెండు ఇప్పుడు
ఓకే, జారుడు ఉప్మా, తెలంగాణ స్పెషల్ జారుడు ఉప్మా. మన ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా కారా లడ్డు ఉప్మా అనేది స్పెషల్ అండి మన దగ్గర అయితే. కంపల్సరీ మన ఇంట్లో ఏ ఏ ఫంక్షన్ అయినా ఇప్పటికి పెడతారు అక్క పెట్టేవాళ్ళు, కంపల్సరీ మీకు ఉప్మా కారా లడ్డు అయితే లేని ఫంక్షన్ అయితే ఉండదండి మన తెలంగాణ స్పెషల్ అది అసలు.
అవును, ఇప్పుడు పెట్టట్లేదు కానీ
నెక్స్ట్ వచ్చేసి సార్ ఏం చేస్తారు అక్క?
Real estate.
Real estate. Okay, అక్కకి నోటి లెక్కలు డేట్స్ ఎంత బాగా గుర్తుంటాయి తెలుసా, ఎన్నో ఇయర్స్ అవి అన్ని బాగా గుర్తుంటాయి తనకు అసలు, మామూలుగా కాదు అసలు. అవన్నీ భలే చెప్తారు కౌంటింగ్ అవన్నీ. ఇప్పుడు నెయ్యి వేసారాక తర్వాత అవునా?
తర్వాత తర్వాత పైన
ఓకే, ఒక వన్ మినిట్ మూత పెడదాం మరి, ఒక నిమిషం, ఒక టూ మినిట్స్.
టూ మినిట్స్
ఓకే అండి, మూత తీసి చూద్దాం అక్క, అయిందా?
అయిపోయింది
ఇట్లనే ఉండాలి జారు ఉప్మా అంటే.
అంతే.
ఓకే, బంద్ చేయనా స్టవ్?
స్టవ్ బంద్ చేసి
ఓకే, నెయ్యి వేసుకోవాలా?
ఓకే, నెయ్యి ఎందుకు అక్క లాస్ట్కి వేస్తున్నారు?
టేస్ట్ ఉంటుంది లాస్ట్కి వేస్తే, ఫ్లేవర్ వస్తుంది.
ఓకే, మనకి అంటే ఆ లూజ్నెస్ కూడా అట్లనే ఉంటుందా?
అట్లనే ఉంటుంది చాలాసేపు దాకా.
ఓకే, దానికోసమని మనం లాస్ట్కి వేసుకోవాలి అంతేనా? ఓకే, మూత పెట్టనా ఒక నిమిషం?
ఒక టూ మినిట్స్ అది పెట్టండి.
ఓకే, ఆ ఫ్లేవర్ నెయ్యి అంతా దానికి పట్టాలి కదండి, అందుకే. ఓకే, సర్వింగ్ చేసుకున్నాం.
సర్వింగ్ చేసుకున్నాం.
చూడండి, జారుడు ఉప్మా అంటే ఇలా ఉండాలండి మనకి. ఆపేసి. ఓకే ఓకే అండి, టేస్ట్ చేద్దాం. పుష్పధార నువ్వు కూడా టేస్ట్ చేద్దాం.
ఓకే అక్క. అక్కలు జారుడు ఉప్మా చేసిర్రు, జారిపోవాలి, స్పూన్లు పట్టుకోకుండా జారిపోతుంది.
తెలంగాణ స్పెషల్ ఇది జారుడు ఉప్మా అండి. మనకు ఫంక్షన్స్ కైనా దేనికైనా ఇది స్పెషల్ మనకు.
ఎనర్జీ వస్తుంది,
అక్క ఇంకోటి తను ఎప్పుడు ఏం చెప్తుంది అంటే కాల్షియం కూడా ఉంటదంట దీంట్లో ఈ ఉప్మా తినడం వల్ల,
ఎనర్జీ సుజీరా
అరే ఉప్మా తిన వాళ్ళందరూ నేర్చుకొని రా, ఉప్మా ఫేవరెట్ చేసుకోండి ఎప్పటి నుంచి.
అంతే కదా.
బోన్స్
సార్ అంత గట్టిగా ఉండడానికి కారణం ఏంటి తెలుసా? సీక్రెట్ ఆఫ్ ఏంటంటే ఎనర్జీ అంటే ఉప్మా. విజయక పెట్టే ఉప్మా సీక్రెట్ అన్నట్టు, అంతేనా? అదేనా? ఇంకా కొంచెం తీసుకొని ఇట్లా అనరా రా. ఎట్లుందక్క?
బాగుంది,
బాగుందా? కాలుతుంది.
బాగుంది బాగుంది
చెప్పినా అక్క ఉప్మా స్పెషలిస్ట్. ఉప్మా నీకు ఏ టైప్ లో చేయమంటే ఆ టైప్ లో చేస్తుంది ఉప్మా, చాలా బాగుంటది ఉప్మా.
బాగుంది, టేస్టీ, వెరీ టేస్టీ. ఉప్మా చేసుకోండి రా, తినండి రా.
జారుడు ఉప్మా,
రెండు నిమిషాలు అయిపోయి ఉప్మా.
జారుడు ఉప్మా.
బోన్స్ దృఢంగా ఉంటాయి.
బోన్స్ దృఢంగా ఉంటాయంట, నోట్ this point. ఇంకేముంటాయి అక్క? బలంగా ఉంటారు, దృఢంగా ఉంటాయి. ఇంకా ఇంకా ఉన్నాయా? అరే ఉప్మా తింటే ఇన్ని లాభాలు ఉన్నాయంటరా, చెయ్యండి రా మీరు అందరూ.
అట్లే, అందుకే అక్క కూడా ఇంత స్ట్రాంగ్ ఉందని.
చెప్పొద్దు.
అంతేనా? ఓకే అండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి అండి. Thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి.
బాయ్ అండి, thank you.
bye.